ఒక్క చెక్ డ్యాం కట్టింది లేదు, ఉన్న చెక్ డ్యాంలను కూడా కూల్చేస్తున్న కాంగ్రెస్ చవట దద్దమ్మలు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం గుంపుల మానేరుపై ఉన్న చెక్ డ్యాంను కాంగ్రెస్ నాయకులు అండదండలతో రాత్రికి రాత్రి కూల్చివేసిన ఇసుక మాఫియా. నాడు కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ముందు చూపుతో ప్రజలకు సాగు, తాగునీటి అవసరాల కోసం వందల చెక్ డ్యాంలను నిర్మించారు. తద్వారా భూగర్భ జలాలు భారీగా పెరిగాయి. దాదాపు 19 కోట్లతో నిర్మించిన ఈ చెక్ డ్యాం వల్ల 6,000 ఎకరాలకు సాగునీరు అందుతుందని, గుంపుల మానేరు ఒడ్డుపై ఉన్న దేవాలయానికి రోజుకు 500 మంది భక్తులు వచ్చి పుణ్యస్నానం ఆచరిస్తారని, ఇప్పుడు ఇసుక అక్రమ రవాణా కోసం ప్రజల అవసరాలకు పనికొచ్చే చెక్ డ్యాంలను కూల్చివేశారంటూ స్థానికులు ఆగ్రహం.
గుంపుల మానేరు నది ఒడ్డున చెక్ డ్యామ్ను కానీ ఎన్నో ఎకరాలకు ఉపయోగపడే చెక్ డ్యామ్ మాకెంతో గుడికి, రామభద్ర గుడికి కూడా వాటర్ సోర్సెస్ బాగున్నాయి. దీని కింద పొలాలు కూడా దాదాపు 6,000 7,000 ఎకరాలు కూడా రైతులు బాగుపడేది. కట్టినని దుండగులు ఈ ఇసుక మాఫీ వల్లనే, ఇసుక మాఫీ వాళ్ళ దీన్ని కూలగొట్టినని బహుఘోటంగా మేము చెప్పడం జరుగుతుంది.